Hero Balakrishna మరోసారి అనుచితంగా ప్రవర్తించారు. స్టేజిపై తన పక్కనే నిలబడి ఉన్న హీరోయిన్ అంజలిని తోసేశారు. అయితే ఆమె తపాయించుకొని నిలబడింది. అదే టైంలో లోపల ఇబ్బందిగా ఉన్నప్పటికీ బయట నవ్వుతూ కవర్ చేసింది. ఇప్పుడు ఇది కాస్త సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. విశ్వక్ సేన్ హీరోగా నటించిన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా మే 31న థియేటర్లోకి రాబోతుంది. ఈ క్రమంలోనే మంగళవారం రాత్రి హైదరాబాద్ లో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. దీనికి చీఫ్ గెస్ట్ గా వచ్చిన బాలకృష్ణ చాలా చీప్ గా ప్రవర్తించాడు. హీరోయిన్ అంజలిని నెట్టేయడంతో పాటు అందరి ముందు వాటర్ బాటిల్లో మద్యం సేవించారు. ఈ వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. బాలకృష్ణన్ చేసిన దాన్ని ఆయన ఫ్యాన్స్ సమర్థించుకుంటున్నారేమో కానీ ఇలా ప్రీ రిలీజ్ ఈవెంట్స్ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడం, నోటి దురుసుతో ఇబ్బంది పెట్టే వ్యాఖ్యలు చేయడం గతంలోనూ పలుమార్లు జరిగింది. అమ్మాయిలు నర్సులపై గతంలో చౌకబారు కామెంట్స్, అక్కినేని తొక్కినేనని ప్రీ రిలీజ్ ఈవెంట్స్ అనడం లాంటివి బాలకృష్ణ ఎలాంటి వాడో చెప్పకనే చెబుతుంటాయి. కొన్నాళ్ల ముందు తమిళ హీరోయిన్ విచిత్ర కూడా ఇతడి పేరు చెప్పకుండా తన్ను ఓసారి అసభ్యంగా ప్రవర్తించాడని చెప్పింది. ఇలా చెప్పుకుంటూ పోతే బాలకృష్ణ బాగోతాలెన్నో. హీరో బాలకృష్ణ మరోసారి అనుచితంగా ప్రవర్తించారు. స్టేజిపై తన పక్కనే నిలబడి ఉన్న హీరోయిన్ అంజలిని తోసేశారు. అయితే ఆమె తపాయించుకొని నిలబడింది. అదే టైంలో లోపల ఇబ్బందిగా ఉన్నప్పటికీ బయట నవ్వుతూ కవర్ చేసింది. ఇప్పుడు ఇది కాస్త సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. విశ్వక్ సేన్ హీరోగా నటించిన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా మే 31న థియేటర్లోకి రాబోతుంది. ఈ క్రమంలోనే మంగళవారం రాత్రి హైదరాబాద్ లో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. దీనికి చీఫ్ గెస్ట్ గా వచ్చిన బాలకృష్ణ చాలా చీప్ గా ప్రవర్తించాడు. హీరోయిన్ అంజలిని నెట్టేయడంతో పాటు అందరి ముందు వాటర్ బాటిల్లో మద్యం సేవించారు. ఈ వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. బాలకృష్ణన్ చేసిన దాన్ని ఆయన ఫ్యాన్స్ సమర్థించుకుంటున్నారేమో కానీ ఇలా ప్రీ రిలీజ్ ఈవెంట్స్ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడం, నోటి దురుసుతో ఇబ్బంది పెట్టే వ్యాఖ్యలు చేయడం గతంలోనూ పలుమార్లు జరిగింది. అమ్మాయిలు నర్సులపై గతంలో చౌకబారు కామెంట్స్, అక్కినేని తొక్కినేనని ప్రీ రిలీజ్ ఈవెంట్స్ అనడం లాంటివి బాలకృష్ణ ఎలాంటి వాడో చెప్పకనే చెబుతుంటాయి. కొన్నాళ్ల ముందు తమిళ హీరోయిన్ విచిత్ర కూడా ఇతడి పేరు చెప్పకుండా తన్ను ఓసారి అసభ్యంగా ప్రవర్తించాడని చెప్పింది. ఇలా చెప్పుకుంటూ పోతే బాలకృష్ణ బాగోతాలెన్నో.